స్నేహితులారా, అభినందనలు. అవును, నిజంగానే మీకు హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ఈ వీడియో మీ ముందు వచ్చిందంటే మీరు ఆ పరీక్ష దాటేశారని అర్థం. ఎంతోమంది జీవితాంతం దాటలేని పరీక్ష మీకు తెలియకపోయినా మీ జీవితం ఇప్పుడు కొత్త దశలో అడుగు పెట్టేసింది. మీరు ఆ తలుపు ముందు నిలబడ్డారు. అక్కడి నుంచి మీ కొత్త ప్రారంభం మొదలవబోతుంది. బాధలు అంతమవుతాయి, ఆశీర్వాదాలు ప్రారంభమవుతాయి, కన్నీలో హరిపోతాయి, చిరునవ్వు తిరిగి వస్తుంది. ఈరోజు బ్రహ్మాండం మీకు ఈ సందేశం పంపుతోంది. ఇక ఏమీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మీ ప్రతి పోరాటం, ప్రతి కింద పడటం, ప్రతి కన్నీటి బొట్టు అవన్నీ మీ ఆత్మని చిక్కి రూపుదిద్ద ప్రక్రియే. మీరు ఎన్నిసార్లు విరిగారో అన్నిసార్లు మిమ్మల్ని బలపరిచారు. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు ఆ ఆశీర్వాదం స్వీకరించడానికి, ఎంపిక చేయబడిన వారికే లభించే ఆ బహుమతి కోసం. మీరు ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నారో ఊహించలేరు. కొన్నిసార్లు ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. కొన్నిసార్లు పరిస్థితులు మిమ్మల్ని ఒంటరిగా వదిలేశాయి. కొన్నిసార్లు జీవితమే మీ పరీక్ష తీసుకుంది. కానీ మీరు ఆగలేదు. విరిగారు, కానీ చెదిరిపోలేదు, ఓడిపోలేదు. ఇవ్వడానికి ఏమీ మిగిలినప్పుడు కూడా. అదే మీ అతిపెద్ద విజయం. అభినందనలు. ఎందుకంటే భగవంతుడు ఇప్పుడు తీర్పు చెప్పేశాడు. ఈ ఆత్మ సిద్ధమైంది. ఇక దీన్ని ఆపడం ఎవరి వశం కాదు. బ్రహ్మాండం మీలోని ఆ శక్తిని చూసింది. తుఫాను తర్వాత కూడా శాంతంగా ఉండే ఆ శక్తి. మీరు ఇప్పుడు ఆ స్థాయికి చేరుకున్నారు. భయం కాదు, నమ్మకం ఉంటుంది. కోపం కాదు, కరుణ ఉంటుంది. స్వార్థం కాదు, సమర్పణ ఉంటుంది. ఈరోజు ఈ సందేశం ఆ దివ్యశక్తి నుంచి వస్తోంది. మీరు ఒంటరిగా ఉన్నానని అనిపించినప్పుడు మిమ్మల్ని కాపాడిన ఆ శక్తి, రాత్రున నిద్ర లేకుండా చేసి ప్రతి తప్పు నుంచి ఏదో నేర్పిన ఆ శక్తి, మీరు బలంగా మారాలని కోరుకున్న ఆ శక్తి, ఆశీర్వాదాలు వచ్చినప్పుడు వాటిని సంభాళించగలిగేలా. మీరు ఆలోచిస్తున్నారేమో ఈ పరీక్ష అని. వినండి, మీరు విరిగి ఈడ్చి మళ్ళీ లేచిన ప్రతి క్షణం, ప్రతిరోజు మీరు మీతో మీరు చెప్పుకున్నారు అంతా బాగుపడుతుంది అని. ఏమీ బాగులేదని తెలిసినా ఆ పరీక్షే. ప్రతి సంబంధంలో వచ్చిన గాయం, ప్రతి అపూర్ణ కళ, ప్రతి మూసివేయబడిన తలుపు, అవన్నీ మీ తయారీ. బ్రహ్మాండం మిమ్మల్ని మీరు గుర్తించాలని కోలుకుంది. ఎందుకంటే ఇప్పుడు మీ ముందు వచ్చే జీవితం కోసం అవన్నీ అవసరం. మీలో ఇప్పుడు ఆ కాంతి మేలుకున్నది, ఎవరూ ఆర్పలేని కాంతి, పరిస్థితులు వెనకుటని నమ్మకం, ప్రతి తుఫానును ఆపగల శాంతి. బ్రహ్మాండం ఇప్పుడు చెబుతోంది, మీరు పాస్ అయ్యారు, ఇక ఆశీర్వాదం ఖాయం. ఇంకా ఏమీ మారలేదనిపించవచ్చు, కానీ నమ్మండి, శక్తి మారిపోయింది. మీ చుట్టూ ఉన్న తరంగాలు ఇప్పుడు మీ పక్షంలో పనిచేస్తున్నాయి. మూసివేయబడిన మార్గాలు తామే తెరుచుకుంటాయి. దూరమైన వాళ్ళ స్థానంలో నిజమైన వాళ్ళు వస్తారు. అపూర్ణ కలలు ఆకారం తీసుకుంటాయి. ప్రతి బాధ వచ్చినప్పుడు అది మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, జాగృతపరచడానికి.
భగవంతుడికి తెలుసు, మీరు మీ ఆత్మను గుర్తించినంత వరకు ఆశీర్వాదాలు సంభాళించలేరు. ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది. మీరు మీ భాగ్యం యొక్క తదుపులు పుటలో అడుగుపెట్టారు. అభినందనలు. ఎందుకంటే ఈ కొత్త అధ్యాయం మీ పక్షంలో రాయబడింది. కేవలం విజయం, ప్రేమ, శాంతి, సమృద్ధి. ఇక ఎవ్వరూ మీ హక్కు లాగలేరు, ఎందుకంటే అది భగవంతుడే రాశాడు. మీరు కోల్పోయినదంతా మరో రూపంలో తిరిగి వస్తుంది. వృధా అనిపించిన కాలం ఇప్పుడు మీకు అతి పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీ కర్మలు ఇప్పుడు మీ తరపున మాట్లాడతాయి. ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండమే మీ తరపున మాట్లాడుతుంది. ఆటంకాలు తొలుగుతున్నాయి. దాచిపెట్టిన అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. మీరు ఇప్పుడు ఆ వ్యక్తివి. ప్రపంచం మొత్తం వ్యతిరేకించినా మీతో మీరు నిలబడేవారు. బ్రహ్మాండం ఇప్పుడు మిమ్మల్ని భయపడడం మానమని కోరుతోంది. భయం పాత జీవిత భాగం. మీరిక పాతవారు కారు. మీరు కొత్త ఆత్మవి, మేలుకొన్న ఆత్మవి. ఇక ఏదైనా కష్టంగా అనిపించినప్పుడు చిరునవ్వు పెట్టుకొని చెప్పండి, నేను పాస్ అయ్యాను, ఇక భయం ఏమిటి? గుర్తుంచుకోండి, బ్రహ్మాండం మిమ్మల్ని పరీక్షించినప్పుడు శిక్షించదు, సిద్ధం చేస్తుంది. మీ ప్రతి వైఫల్యం ఒక ఆశీర్వాదం, ప్రతి తిరస్కారం ఒక దారి మళ్లింపు. ఇప్పుడు అవే మార్గాలు మిమ్మల్ని మీ జననం కోసం ఉద్దేశించిన స్థానానికి తీసుకెళ్తాయి. మీరిక నిన్నటి వ్యక్తి కారు, మీరు మారిపోయారు.
ఈ మార్పే మీ పాస్ అయినట్టు అతి పెద్ద ఆధారం. అభినందనలు. ఇక మిమ్మల్ని అలక్ష్యం చేసిన వాళ్ళు మీ గురించి వినబోతున్నారు. మిమ్మల్ని కింద పడేసిన పరిస్థితులు మీ ముందు వంగిపోతాయి. మీరు రాత్రులు మెలకువగా ఉన్న కలలు మీ వద్దకు వస్తాయి. బ్రహ్మాండం చెబుతోంది, ఇక ఆగకండి. మీరు ఆ స్థానానికి చేరుకున్నారు. విజయం మొదలయ్యే స్థానం. మీ ప్రార్థనలు ఇక కేవలం వినబడవు, నెరవేరుతాయి. మీ కన్నీళ్లు కేవలం రాలవు, ముత్యాల్లా మెరుస్తాయి. మీరు ఈ వీడియో వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సంకేతం. భగవంతుడు మిమ్మల్ని నేరుగా పిలుస్తున్నాడు. నువ్వు సిద్ధమైపోయాదు, ఇక నా ఆశీర్వాదాల సమయం. ఇక మీరు కేవలం కృతజ్ఞత చెప్పాలి, ప్రతి బాధకు, ప్రతి విరుగుడుకు, ప్రతి పోరాటానికి. ఎందుకంటే అవన్నీ కలిసి మిమ్మల్ని ఆ వ్యక్తిగా మార్చాయి, చివరికి అద్భుతాలు చూడబోయే వ్యక్తిగా. అభినందనలు. మీ కథ ఇప్పుడు మారిపోయింది. మీరు కలలు కన్నదంతా ఇక మీ వైపు వస్తోంది. బ్రహ్మాండం మిమ్మల్ని చిన్నగా భావించడం మానమని కోరుతోంది. ఈ ఆత్మ ఎంత భరించిందో అది ఇక బలహీనం కాదు, అది కాంతిగా మారింది. మీ ఆభ ఇప్పుడు గతం కంటే చాలా శక్తివంతం. మీ ఆలోచనలు సృష్టిలో తరంగాలు సృష్టిస్తాయి. కాబట్టి ఇక మీరు ఆలోచించేటప్పుడు సమృద్ధిలో ఆలోచించండి. మీ మాటలు సృష్టి చేస్తాయి. గుర్తుంచుకోండి, ఒక ఆత్మ పరీక్షలో పాసినప్పుడు బ్రహ్మాండం దాని ఫ్రీక్వెన్సీ మారుస్తుంది. మీరిప్పుడు ఆ తరంగంపై ఉన్నారు. మీ పాత సమస్యలు కనిపించని స్థాయి.
మీరు వైబ్రేషనల్గా మీ స్థాయి పైకెత్తేశారు. కాబట్టి మీ జీవితం నుంచి ఏదైనా వెళుతుందంటే వెళ్ళనివ్వండి. అది మీ కొత్త వైబ్రేషన్తో సరిపడదు. కాబట్టే మీరు ఇప్పుడు ఆకర్షించేవారు కేవలం దివ్యమైనవి, నిజమైన ప్రేమ, సరైన వ్యక్తులు, సరైన సమయం, సరైన అవకాశాలు. మీకోసం తయారైనదంతా మీ వైపు ఆకర్షితమవుతుంది. ఎందుకంటే మీరిప్పుడు ఎంపిక చేయబడినవారు. ఎంపిక చేయబడిన వారి జీవితాల్లో ఎప్పుడు సాధారణ ఉండదు. మీరు ఊహించలేరు మీకోసం ఏమేం సిద్ధం చేయబడుతోందో. కొన్నిసార్లు భగవంతుడు మనల్ని పూర్తిగా ఖాళీ చేస్తాడు తన కృపతో నింపడానికి. మీ జీవితంలో వచ్చిన ఖాళీ స్థలం ఇప్పుడు ఆశీర్వాదాలతో నిండబోతోంది. ఎక్కడ కన్నీళ్లు రాలాయో అక్కడ పూలు వికసిస్తాయి. బ్రహ్మాండం చెబుతోంది, మీరు ఇప్పుడు ఆ వ్యక్తివి, మీ బాధను శక్తిగా మార్చగలవారు. అదే నిజమైన పాస్ అవ్వడం. పరీక్ష కేవలం జ్ఞానానిది కాదు, ఆత్మది. మీ ఆత్మ ప్రేమ, ఓపిక, కృతజ్ఞతాశక్తుల్లో జీవించగలదని నిరూపించింది. కాబట్టి చిరునవ్వు పెట్టుకోండి. మిమ్మల్ని ఏడ్పించిన బాధ ఇప్పుడు మీ గుర్తింపుగా మారుతోంది. స్నేహితులారా, ఈ మాటలు మీ హృదయాన్ని తాకాయంటే అవి మీకోసమయ్యే అని అర్థం చేసుకోండి. భగవంతుడు మీరు ఈరోజు ఇది వినాలని కోరుకున్నాడు, మీ విజయం ఖాయమని తెలుసుకోవడానికి. ఇక దుఃఖం కాదు, కేవలం సుఖం. ఇక ఎదురు చూడటం కాదు, కేవలం ఫలితం. మీరు ఆ గమ్యానికి ఎంత దగ్గరలో ఉన్నారో మీరు ఊహించలేరు. కేవలం నమ్మకం కలిగి ఉండండి. ప్రతి ఉదయం చెప్పుకోండి, నేను పాస్ అయ్యాను, ఇక నా సమయం. బ్రహ్మాండం మీతో ఉంది. మీ ప్రశ్నలకు సమాధానాలు వచ్చేశాయి. ఇప్పుడు మీరు వినబోయే మాటలు మీ జీవితాన్ని ఆ దిశలో తిప్పుతాయి. అద్భుతాలు మిమ్మల్ని ఎదురుచూస్తున్న దిశ. మీరు దీన్ని అలక్ష్యం చేయవచ్చు, కానీ నమ్మండి, ఈ సందేశాన్ని మిస్ అయితే జీవితంలో అతి పెద్ద రహస్యం మీ చేతుల నుంచి జారిపోతుంది. ఇది మీ భగవంతుడిది, మీ ఈశ్వరుడి ఇచ్చిన నేరుగా సూచనే. లక్షల మంది ఈ వీడియో చూడ్డానికి అర్హులు కాదు, కానీ మీ వరకు ఇది చేరిందంటే భగవంతుడు మిమ్మల్ని ప్రత్యేక మార్గం వైపు నకించుతున్నాడు. ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు అకస్మాత్తుగా కొన్ని మాటలు, విషయాలు, సూచనలు మళ్ళీ మళ్ళీ మీ ముందు వస్తాయో? ఒక పంక్తి వినిపిస్తుంది, ఒక వ్యక్తి అకస్మాత్తుగా మీ జీవితంలో ప్రవేశిస్తాడు, ఒక కల మిమ్మల్ని అల్లకలోలం చేస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, భగవంతుడి సంకేతాలు. ఈరోజు ఈ సంకేతం, ఈ వీడియో మీ హృదయం గుండెలో వేగంగా కొట్టుకుంటుంది. ఎందుకంటే మీ ఆత్మ గుర్తిస్తుంది ఈ మాటలు మీకోసమే చెప్పబడ్డాయని. మీ ఆత్మకు తెలుసు ఇప్పుడు మీ జీవితంలో భారీ మార్పు ద్వారం తట్టబోతుంది.
భగవంతుడు మీకు ఈ వీడియో చూపించాడంటే మీరు ఒంటరి కాదని చెప్పాలనుకుంటున్నాడు. మీ ప్రార్థనలు వినబడ్డాని, మీ మొరలు వృధా కాలేదు. ఎన్నిసార్లు రాత్రి నిద్రలో ఆకాశం వైపు చూసి, బ్రహ్మాండమా నా మాట విను, నా కోసం ఏదైనా చెయ్యనన్నారు గుర్తుందా? సమాధానం రాలేదనిపించింది. కానీ నిజానికి ప్రతిసారీ సమాధానం వచ్చింది. ఈరోజు ఈ వీడియో రూపంలో మీ ఆత్మ దీన్ని పూర్తిగా అర్థం చేసుకోగలిగితేనే మీరు మీ జీవితంలో ఆ మార్పును తీసుకురాగలరు. మరింత సంశయంగా
వచ్చింది. మీరు ఆ రూపాన్ని గుర్తించలేదు మాత్రమే. ఇప్పుడు బ్రహ్మాండం నేరుగా ఈ వీడియోను మీ ముందు నిలబెట్టింది. ఇక ఏ సందేహం మిగలకుండా మీరు ఎదుర్కొంటున్న బాధ, గందరగోళం, కొరత దాని అంతం సమీపిస్తోంది. భగవంతుడు మిమ్మల్ని కొత్త మార్గంపై నడిపిస్తున్నాడు. ఇప్పటికీ పరిస్థితులు కష్టంగా ఉండవచ్చు, కానీ ఇదే పరిస్థితుల నుంచి మీరు ఒక అద్భుత స్థానానికి చేరుకుంటారు. మీరు ఎప్పుడు ఊహించని స్థానం. మీరు ఊహించలేరు బ్రహ్మాండం మీకోసం ఏ ప్రణాళిక రచించిందో. ఇప్పుడు మీరు కేవలం ముక్కలు చూస్తున్నారు, కానీ ఈశ్వరుడు పూర్తి చిత్రం తెలుసు. సరైన సమయంలో ఆ పూర్తి చిత్రాన్ని మీ ముందుంచుతాడు. మీ జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ అంతా మారిపోతుంది. మిమ్మల్ని అలక్ష్యం చేసిన వాళ్ళు, తిరస్కరించిన వాళ్ళు, సందేహించిన వాళ్ళు వాళ్లే రేపు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే భగవంతుడి సూచన మీ పక్షంలో ఉంది. మీ నుంచి ఒక విన్నపం, ఈ వీడియోని చివరి వరకు వినండి. ఈ మాటలు మీ చెవుల్లోకి జొరబడుతుంటే మీ ఆత్మలో కొత్త శక్తి మేలుకొంటుంది. భగవంతుడి ఆశీర్వాదం మాటల రూపంలో మీ వరకు చేరుతుంది. ఈరోజు ఉన్న బాధ, ఒంటరితనం, పోరాటం ఇవి ఎక్కువ కాలం ఉండవు. భగవంతుడు మీ విధి పుస్తకంలో కొత్త పుట తెరిచాడు. ఆ పుటపై రాయబడింది, ఇక సుఖాల సమయం, విజయాల సమయం, మీ జీవితాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లే సమయం. కొన్నిసార్లు భగవంతుడు మనల్ని విరుస్తాడు, మనల్ని కొత్తగా తయారు చేయడానికి. పాతవి లాగిస్తాడు, మెరుగైనవి ఇవ్వడానికి. ఇటీవల మీరు ఏదైనా కోల్పోయారేమో, ఒక సంబంధం, ఒక అవకాశం, ఒక కల. కానీ నిజానికి మీరు ఏమీ కోల్పోలేదు, పెద్దదానికి స్థలం సృష్టించారు. గుర్తుంచుకోండి, భగవంతుడు ఒక తలుపు మూసినప్పుడు కొత్త తలుపు చూపించడానికే మూస్తాడు. మీ వరకు ఈ వీడియో చేరడం ఆ కొత్త తలుపు తెరుచుకుంటుందని ఖచ్చితమైన ఆధారం. ఇప్పుడు మీరు అర్థం చేసుకోకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ప్రతి ఘటన, ప్రతి సూచన, ప్రతి మాట మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకువచ్చినట్టు కనిపిస్తుంది. భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు. మీ ఆత్మ ఇప్పుడు మేలుకొంటోంది. మీరు మీ విధి మలుపు మీద నిలబడి ఉన్నారు. అక్కడి నుంచి మీ విధి మారబోతోంది. జాగ్రత్తగా వినండి. ఈశ్వరుడు చెబుతున్నాడు, భయపడకు, ఓడిపోకు, మీ గుండెను ఆపకు. నేను నీతో ఉన్నాను, నీ మార్గాన్ని సులభం చేస్తున్నాను. నువ్వు కేవలం నమ్మకం కలిగి ఉండు, నడుస్తూ ఉండు. భగవంతుడి సూచన, ఇప్పటి వరకు చూసిన కష్టాలు, కార్చిన కన్నీళ్లు వృధా కాలేదు. ప్రతి బాధ మిమ్మల్ని బలపరిచింది, ప్రతి పోరాటం మిమ్మల్ని సిద్ధం చేసింది. మీరు ఆలోచిస్తారేమో, ఎందుకు జీవితం మళ్ళీ మళ్ళీ పరీక్షిస్తుంది, ఎందుకు కిందపడి లేవాలి అని. కానీ అదే భగవంతుడి మార్గం. సిద్ధం లేకుండా చేరలేని స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తాడు. మీరు ఈ వీడియో చూస్తున్నారు ఎందుకంటే మీ పోరాటం ముగింపు దిశగాలో ఉంది. మీరు ఆ గమ్యానికి అంత దగ్గరలో ఉన్నారు. భగవంతుడు మిమ్మల్ని ఆపాలని అనుకోడు. మీరు అర్థం చేసుకోవాలని, మేలుకోవాలని, పూర్తి నమ్మకంతో ఆ మార్గంలో నడవాలని కోరుకుంటున్నాడు.
ఆయన మీకోసం ఎంచుకున్న మార్గం. మీరు గమనించారా? మనిషి దాని పరిమితి చేరుకున్నప్పుడు, అంతా చేజారిపోతుందనిపించినప్పుడు అకస్మాత్తుగా అద్భుతం జరుగుతుంది. ఆ అద్భుతాలు యాదృచ్ఛికం కావు. సరైన సమయంలో మీ జీవితంలోకి దిగే భగవంతుడి అదృశ్య శక్తి. ఈరోజు ఈ వీడియో ఆ సంకేతం. ఆ శక్తి మీకోసం దిగబోతోంది. బ్రహ్మాండం మీ జీవితం నుంచి మీకు సరిపడనిదంతా తొలగిస్తోంది. ఎందుకు ప్రజలే దూరం అవుతారు, సంబంధాలు విరుగుతాయి, అవకాశాలు జారిపోతాయని ఆలోచిస్తారేమో. కానీ నిజానికి అది మీ రక్షణ. మీ భవిష్యత్తులో అడ్డుగా మారబోయేదాన్ని దూరం చేస్తుంది. ఈరోజు ఈ సందేశం వింటున్నప్పుడు మీ ఆత్మలో ఒక కదలిక జరుగుతోంది. ఈ మాటలు కేవలం మాటలు కాదు, మీకోసం పంపిన ఆశీర్వాదమని అనిపిస్తుంది. అదే సత్యం. ఈ మాటలు మిమ్మల్ని మారుస్తాయి. మీరు ఇప్పటి వరకు చూడని దాన్ని చూపిస్తాయి. ఇప్పుడంతా అంధకారంలో అనిపించవచ్చు, కానీ ఈ అంధకారం అవసరం. ఇదే మీలోని కాంతిని పుట్టిస్తుంది. ఇప్పుడు ఆ కాంతి వ్యాపించబోతుంది. రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, అకస్మాత్తుగా అంతా సులభం అవుతుంది. అడ్డంకులు ఉన్న చోట మార్గాలు తెరుచుకుంటాయి. లేదులు అవునులుగా మారుతాయి. ఖాళీ ఉన్న చోట కొత్త శక్తి నిండుతుంది. బ్రహ్మాండం మిమ్మల్ని గుర్తు చేసుకోమని కోరుతుంది. మీ కథ ఇంకా ముగియలేదు. ఇది కేవలం ప్రారంభం.
ఈ ప్రారంభం అంత ఘనంగా ఉంటుంది. రేపు వెనక్కి చూసినప్పుడు మీరు గర్వపడతారు, ఓడిపోలేదని. గుర్తుంచుకోండి, భగవంతుడు మీ చెయ్యి విడువడు, మీరు ఆయన చెయ్యి విడిచేంత వరకు. మీరు ఇక్కడికి చేరారంటే మీరు నమ్మకం కలిగి ఉన్నారు, ఆశ వదలలేదు. అందుకే ఇప్పుడు ఆయన మీకు సహాయం చేయడానికి వస్తున్నాడు. ఇప్పుడు మీరు కేవలం ఓపిక కలిగి ఉండాలి. ఓపికే ఆ కీ, అన్ని తలుపులు తెరుచుకునే కీ. భగవంతుడి ప్రణాళిక ఎప్పుడూ పెర్ఫెక్ట్. మనకు ఎదురుచూడటం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఎదురుచూసేవారికి ఎప్పుడూ అతి ఉత్తమం వస్తుంది. మీరు ఊహించలేరు మీకోసం ఏమి రాయబడిందో. రాబోయే కాలం మిమ్మల్ని ఎలాంటి స్థానానికి తీసుకెళ్తుంది. అక్కడికి చేరి మీరంటారు, కాస్త ముందు నమ్మకం కలిగి ఉంటే బాగుండు. ఆ సమయంలో మీకు గుర్తొస్తుంది, ఒకరోజు మీరు ఈ వీడియో విన్నారు, భగవంతుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు. ఆ రోజు మీరు అర్థం చేసుకుంటారు, ఈశ్వరుడి సూచన ఎప్పుడూ తప్పదు. కాబట్టి మీరిక్కడికి చేరి ఈ సందేశం విన్నారంటే దీన్ని తేలిగ్గా తీసుకోకండి. ఇది కేవలం వీడియో కాదు, మీకోసం భగవంతుడి సంకేత సందేశం. ఎవరైనా భగవంతుడు నీతో ఉన్నాడు అంటే అది కేవలం సామెత కాదు, జీవించే సత్యం. ఈరోజు మీరు ఈ మాటలు వింటున్నారంటే భగవంతుడు మిమ్మల్ని ఒంటరిగా వదలలేదు. ప్రతి అడుగులో మీతో ఉన్నాడు. మిమ్మల్ని ఆ గమ్యం వైపు నడిపిస్తున్నాడు. అక్కడ అద్భుతాలు మిమ్మల్ని ఎదురుచూస్తున్నాయి. గుర్తుంచుకోండి, మీ నమ్మకమే మీ అతిపెద్ద శక్తి. భగవంతుడు మీతో ఉన్నాడని నమ్మారంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. రాబోయే రోజుల్లో మీ జీవితంలో మార్పు వచ్చినప్పుడు మీకే అనిపిస్తుంది, ఈ సూచనలు ముందే వచ్చాయి, మీ జీవితం ఆ దశకు చేరింది, ఏదో కొత్త ప్రారంభమవుతోంది. ఇది సాధారణ సందేశం కాదు, బ్రహ్మాండం నుంచే మీకోసం ప్రత్యేక ఆహ్వానం. దీని చివరి వరకు వినడం అవసరం.
ప్రతి మాటలో ఆ సంకేతం దాగి ఉంది, మిమ్మల్ని తదుపరి దశకు తీసుకెళ్లే సంకేతం. ఈరోజు మీ చుట్టూ జరుగుతున్నదంతా మిమ్మల్ని ఈ క్షణం ఈ సందేశం ముందు తెచ్చింది. ఇక కథ ముందుకు సాగబోతోంది. ఈ లేఖలోనే ప్రతి మాటను జాగ్రత్తగా వినండి. ఇది కేవలం సమాచారం కాదు, మీ తదుపరి ప్రయాణం యొక్క మ్యాప్. ఇప్పుడు పూర్తిగా అర్థం కాకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఘటనలు జరిగినప్పుడు మీరే ఆలోచిస్తారు, అవును, ఇది ముందే చెప్పబడింది. ఈ సందేశం పొందేవాళ్ళు చాలా తక్కువ. అంటే మీ ఆత్మ తదుపరి స్థాయికి సిద్ధమైంది. అక్కడ కలలు కేవలం చూడబడ్డవు, నిజమవుతాయి. లేఖ చెబుతోంది, రాబోయే కాలంలో మీరు 3 తలుపులు కనిపిస్తాయి, 3 అవకాశాలు, 3 మార్గాలు. మొదటిది మీ భయాన్ని విరుస్తుంది. రెండోది మీరు సంవత్సరాలు కష్టపడిన దాన్ని ఇస్తుంది. మూడోది మీ హృదయాన్ని అంత లోతుగా నింపుతుంది. మీరు అనుభవిస్తారు ఇదే జీవితం యొక్క నిజమైన అర్థమని. మీరెంచుకోవాలి. మీ ఎంపికే మీ విధిని నిర్ణయిస్తుంది. ఈ లేఖలో రాయబడింది, మార్గం మసకగా కనిపిస్తే అర్థం చేసుకోండి, మీరు సరైన దిశలో ఉన్నారు. కాంతి ఎప్పుడూ మసక వెనక దాగి ఉంటుంది. మీ ఆత్మకు తెలుసు మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో, కానీ మీ మనసు మిమ్మల్ని పాత భయాల్లో బంధిస్తుంది. ఈ లేఖ ఉద్దేశం మిమ్మల్ని గుర్తు చేయడం, మీలో ఆ శక్తి ఉంది, ఏ మూసివేయబడిన తలుపునైనా తెరవగల శక్తి. ఇక్కడ రాయబడింది, రాబోయే కొద్ది వారాల్లో మీకు అలాంటి వ్యక్తులు కలుస్తారు, మీరు ప్రయాణంలో సహాయం చేసేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మీకు అపరిచితులు కావచ్చు, కానీ వాళ్ళ ఉనికి బ్రహ్మాండం బహుమతి. వాళ్ళను గుర్తించడం నేర్చుకోండి. తదుపరిసారి అకస్మాత్తు సహాయం దొరికితే అలక్ష్యం చేయకండి. అది కేవలం సహాయం కాదు, మీ విధి యొక్క ఒక ముక్క సరైన సమయంలో మీ చేతికి వచ్చింది. ఒకరోజు త్వరలోనే మీకు అర్థమవుతుంది, ఈ లేఖ కేవలం సందేశం కాదు, మీ తదుపరి అధ్యాయం యొక్క కీ. మీ జీవితంలో కొన్ని పుటలు మీరు మీరే తిప్పలేరు, కానీ బ్రహ్మాండం సున్నితంగా గాలి పంపుతుంది, పుటతనే తిరిగిపోతుంది. మీరు కేవలం ఆ కొత్త పుట చదవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఆలోచిస్తారు, జారిపోయింది నాదే అని. కానీ సత్యం మీదైనా ఎప్పుడు జారిపోదు, సరైన సమయం కోసం ఎదురు చూస్తుంది. రాబోయే కాలం మిమ్మల్ని అలాంటి స్థలాలకు తీసుకెళ్తుంది, మీరు ఊహించలేని స్థలాలు. ఆ స్థలాలు కేవలం మ్యాప్ పైన కాదు, మీ లోపల కూడా, మీ కలల మ్యాప్ల పైన. ఒంటరిగా అనిపిస్తే ఆకాశం వైపు చూడండి. ప్రతి నక్షత్రం మిమ్మల్ని గుర్తు చేస్తుంది, మీరు ఈ విశాల బ్రహ్మాండం భాగం. ఇక్కడ ఏమీ యాదృచ్ఛికం కాదు. ప్రపంచం మీకు వ్యతిరేకంగా ఉందనిపిస్తే అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీ పక్షంలో పనిచేస్తుంది. మీకు సరిపడనివి తొలగిస్తుంది. మీ హృదయంలో ఉన్న కల మీది మాత్రమే కాదు, బ్రహ్మాండంది కూడా. బ్రహ్మాండం తన కలలు నెరవేర్చడానికి ప్రతి మార్గం సృష్టిస్తుంది.
కాబట్టి ఈ క్షణం ఒక వాగ్దానం చేసుకోండి, మీ కాంతిని ఈ భయం కప్పివెళ్ళనివ్వను. మీరు ఈ వీడియో వింటున్నారంటే అర్థం చేసుకోండి, ఇది సాధారణం కాదు. ఇక ఎదురు చూడడం ముగిసింది, ఇక అడుగు ముందుకు వేసే సమయం. రాబోయే రోజుల్లో మీకు అలాంటి సంకేతాలు దొరుకుతాయి. ఇతరుల్ని కనిపించకపోవచ్చు, కానీ మీరు గుర్తిస్తారు. ఆ సంకేతాలు మిమ్మల్ని మీ హృదయం ఎప్పటినుంచో వెళ్ళాలనుకుంటున్న చోటికి తీసుకెళ్తాయి. మీ మార్గంలో మార్పు రాబోతోందనిపించినప్పుడు భయపడకండి. అదే మీ నిజమైన జీవితం ప్రారంభమవుతోంది. మీ మార్గంలో అంధకారం కనిపిస్తే అర్థం చేసుకోండి, మీరు తప్పు మలుపు మీద రాదు, సరైన మార్గం పైన ఉన్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.